మన ప్రభువును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. ఒక సండే వాక్యం చెప్పడానికి నన్ను పిలిచారు ఒక చర్చిలో. టూ డేస్ నుంచి మా పాపకు ఫీవర్ వస్తుంది. సండే మార్నింగ్ చాలా ఎక్కువైంది, ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఆ రోజు మార్నింగ్ తెలిసిన వేరే సహోదరికి ఫోన్ చేసి పలానా చర్చిలో వాక్యం చెప్పాలనేసి అతనికి చెప్పినప్పుడు అతను వెళ్ళాడు. అదే విషయము పాస్టర్ కూడా కన్వే చేశాను. పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళాం. కొంతమంది ఇది నేను దేవుణ్ణి తక్కువ ప్రేమించడం, మా పాపని ఎక్కువ ప్రేమించడం చూస్తారు. కానీ బైబిల్ మనకి స్పష్టంగా కుటుంబాన్ని సంరక్షించుకోవాలి. మొదటి తిమోతి మొదటి పత్రిక ఐదో ఎనిమిదో వచనంలో ఎవడైనా స్వకీయుని విశేషం తన ఇంటి వారిని సంరక్షింపకపోయినా వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాస కన్నా చెడ్డవాడై ఉండును. ఈ వాక్యాన్ని పట్టించుకోండి. చాలామంది సేవకులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోగ్యం క్షీణించిపోయినా కానీ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన సమయం తీసుకెళ్లాల్సినప్పుడు ఆదివారం వస్తే వాళ్ళు చర్చికి వెళ్ళి వాక్యం చెప్పడానికి ప్రిఫర్ చేస్తారు తప్ప, అంటే ఈవెన్ విశ్వాసులు కూడా చాలామంది ఆ విధంగా ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. మరలా కొన్ని డైలాగులు చెప్తుంటారు, మీరు మీరు దేవుని పని చేయండి, దేవుడు మీ పని చేస్తారనేసి. అసలు ఆ బైబిల్లో ఎక్కడుంది ఆ పదం? మీరు ఏం చేసినా మనుషుల నిమిత్తం కాకుండా అది దేవుని నిమిత్తం చేయమనేసి ఏం చేసినారంటే ఇక్కడ అదొక బిజినెస్ ట్రాన్సాక్షన్ లాగా, అదొక డీల్ లాగా, మీరు దేవుని పని చేస్తే దేవుడు మీ పని చేస్తారనేసి. ఇవి స్క్రిప్చరల్ కాదు, వాక్యానుసారం కానే కాదు. చాలామంది తమ కుటుంబాన్ని పట్టించుకోకుండా సేవ అంటూ తిరుగుతూ ఉంటారు. లేదు, కుటుంబం ఇచ్చినప్పుడు అది బాధ్యత, దేవుడు ఇచ్చిన బాధ్యత. పిల్లల్ని సంరక్షించాలి, కుటుంబాన్ని సంరక్షించాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. ఇది పరిచర్యలో భాగం. చాలామంది ఆ విషయాన్ని మర్చిపోతుంటారు. సో మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశంగా దైవోపదేశంలో బోధిస్తుంటారు. మీరు దేవుని పని చేస్తే దేవుడు మీ పని చేస్తారనేసి. అది అంటే అంటే నీ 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 పని నువ్వు వదిలేస్తావా, నెగ్లెక్ట్ చేస్తావా? అలా ఉందా బైబిల్లో? మనము మంచి సమరుడు చదువుతున్నప్పుడు అక్కడ దెబ్బలు తగిలి కింద పడిన వ్యక్తిని మిగతా వాళ్ళు కూడా మేము దేవుని పని చేస్తుంటూ చర్చికి వెళ్తున్నారు, లేవీలని అక్కడ చూస్తాం మనం వాళ్ళని, యాజకుల్ని. వాళ్ళు నిజంగా దేవుని అర్థం చేసుకున్నారా? లేదు, లేదు. దేవునితో మన రిలేషన్షిప్ అనేది అది ఒక చర్చి అటెండెన్స్ మీద ఆధారపడి ఉంటుందండి. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే చాలామంది చర్చికి వెళ్తే ఆత్మీయత, చర్చికి వెళ్ళకపోతే ఆత్మీయ హీనులు అనే విధంగా, అంటే కొన్ని పరిస్థితుల్లో హాస్పిటల్ హాస్పిటల్ వెళ్ళాల్సి వస్తుంది. కొన్ని కొన్ని విష కొన్ని అటెండ్ అవ్వాల్సినవి సండేనే వస్తాయి. అంత మాత్రాన వాళ్ళు వెళ్ళకపోతే అది భక్తిహీనత కాదు. కానీ మనకు ఆ విధంగా తరతరాలుగా అది టీచ్ చేశారు. అంటే చాలామంది బోధకులు కూడా మీరు ఆదివారం వచ్చి కూర్చొని అటెండెన్స్ చేసుకుని వెళ్తే మీరు ఆత్మీయులు, మీరు రాకపోతే ఆత్మీయహీనులు అండి. కొంతమంది కొన్ని సందర్భాల్లో వెళ్ళలేకపోతే వాళ్ళకి ఒక అపరాధ భావం, గిల్టీ ఫీలింగ్, మేము ఆత్మీయహీనులు అనే విధంగా బోధిస్తుంటారు. కానీ ఇక్కడ our identity is in Christ, not in church attendance, not in the pulpit. Our identity is in Christ అనే విషయం చాలామంది మర్చిపోతుంటారు చాలామంది మర్చిపోతుంటారు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించడం కుటుంబాన్ని వదిలేయడం కాదండి. దేవుణ్ణి ప్రేమించడంటే కుటుంబాన్ని కూడా ప్రేమించాలి. కుటుంబం ఇచ్చింది ఎవరంటే దేవుడే కదా. మనల్ని నమ్మి ఇచ్చినప్పుడు అది మన బాధ్యత, అది మన బాధ్యత. కానీ సంఘాలలో ఈ ఇలాంటి టీచింగ్స్ లేవండి. ఇక్కడ స్పష్టంగా ఎవడైనా స్వకీయులను విశేషం తన ఇంటి వారిని సంరక్షింపకపోయినడలా వాడు విశ్వాసత్యాగం చేసిన వాడై అవిశ్వాస కన్నా చెడ్డవాడు ఉండి. చాలామంది ఒక మతపరమైన భక్తులు వెళ్తూ అంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళు క్షీణించిపోయి అట్లా అనారోగ్యంతో చనిపోయినా చనిపోయేదాకా కూడా తీసుకొచ్చారు కొంతమంది. దేవుడు నేను దేవుని పని చేస్తున్నాను, వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదంటూ. అది దేవుడు మెచ్చుకునేది కాదు, అది దేవుడు మెచ్చుకునేది కాదు. వాక్యం మనకి ఆ విధంగా బోధించట్లేదు. మీరు పానం చేసిన దేవుని నిమిత్తం చేయండి, దేవుని మహిమ కొరకు చేయాలంటే మనం ప్రతిదీ దేవుని మహిమ కొరకు చేయాలి. కుటుంబాన్ని పట్టించుకోవడం అనేది అదేదో సెకండరీ, వెళ్ళి వాక్యం చెప్పడం అనేది ప్రైమరీ, అలా ఏం లేదండి. వాక్యం నువ్వు కాకపోతే ఏ వాళ్ళని వాడతారు, కానీ కుటుంబం వచ్చేసరికల్లా ఖచ్చితంగా as as the head of the family you must take care of your family. అది బిబ్లికల్ వే అండి. కానీ చాలాసార్లు మతపరమైన భక్తి ఏం చేస్తుందంటే మన యొక్క బాధ్యతలు మనం ఫుల్ఫిల్ చేయకుండా వాటిని నెగ్లెక్ట్ చేస్తున్నప్పటికీ కూడా ఆ నెగ్లెక్ట్ చేయడం కూడా అదొక భక్తిగా ఫీల్ అవుతూ అది దేవుని కోసం అంటూ మనల్ని మనం మోసం చేసుకుంటూ ఉంటాం మనల్ని మనం మోసం చేసుకుంటూ ఉంటాం. చాలా దారుణంగా మతపరమైన భక్తి పెడతారండి చాలా సంఘాల్లో. ఆదివారము గవర్నమెంట్ జాబ్స్ వస్తే, అంటే యాక్చువల్ గవర్నమెంట్ ఈ జాబ్స్ అనేటివి ఆదివారం పడతాయి ఎగ్జామ్స్. చాలామంది వాళ్ళు మంచి టాలెంటెడ్, కానీ ఆదివారం వచ్చేసి ఎగ్జామ్ రాయకుండా ఉండి మంచి అవకాశాలు కోల్పోయిన ఎంతోమంది. మళ్ళీ దాన్ని గర్వంగా చెప్పుకుంటారు, మేము ఆదివారము ఎగ్జామ్ రాయాల్సి వచ్చినా కానీ మేము రాయలేదు దేవుని కోసం అంటారు. ఏంటంటే అది అది మతపరమైన భక్తి కదా. అంటే నీ ఆత్మీయత అనేది అక్కడ మూడు గంటలు కూర్చునే ఆ మూడు నాలుగు గంటలు కూర్చునే దగ్గరనే దేవునితో నీ రిలేషన్షిప్ అని ఆధారపడి ఉంటుందా? మిగతా రోజులన్నీ మరి అంటే దేవుని రిలేషన్షిప్ అనేది జస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ లేదా నువ్వు నిల్చొని నిల్చొని వాక్యం చెప్పిన సేపు అది కాదండి. It's a continuous process twenty four by seven అనే విషయం వీళ్ళు మర్చిపోతుంటారు. Which is real sad. మళ్ళీ దాన్ని కొంతమంది చాలా గర్వంగా చెప్పుకుంటారు. కొంతమంది పిల్లలు జ్వరం వచ్చినా కానీ హాస్పిటల్ తీసుకెళ్లకుండా ఆ చర్చిలో చర్చికి తీసుకెళ్ళి, అంటే వాళ్ళు అంత ఎక్కువైనా అలాగే ఉంచి వాళ్ళ ప్రాణాల మీద తీసుకొస్తారు కొంతమంది. మతమైన భక్తులు చాలా ప్రమాదకరమైనది. అది దేవుడు మెచ్చుకునేది కాదండి, దేవుడు మెచ్చుకునేది కాదు. ఎందుకంటే మనకి చాలా సంవత్సరాల రాంగ్ టీచింగ్స్ అని మైండ్లో పెట్టేసరికల్లా ఆత్మీయత అనేది చర్చ్ అటెండెన్స్లో ఉంది, ఆత్మీయత అనేది నా కుటుంబం పట్టించుకోకుండా వెళ్ళి వాక్యం చెప్తే అది ఆత్మీయత అనేది, అది చాలామంది అది it is wrong understanding of God. So the God of the Bible మనల్ని వాక్యం చెప్ప చెప్పాల్సినప్పుడు వాక్యం చెప్పాలి, కుటుంబాన్ని చూపి సంరక్షించినప్పుడు కుటుంబం సంరక్షించాలి. బ్యాలెన్స్ చేసుకుంటూ దేవుని మహిమ కొరకు జీవించాలి. అలా జీవించాలని మన వాక్యం మనకి ఆజ్ఞాపిస్తుంది. అలా జీవించాలని వాక్యం మనకి ఆజ్ఞాపిస్తుంది. కాబట్టి మనుషులు కల్పించే పద్ధతులను దైవోపదేశాన్ని బోధించ బోధించకండి. మీరు మీ మీరు దేవుని పని చేస్తే దేవుడు మీ పని చేస్తారు. ఇది ఒక బిజినెస్ ట్రాన్సాక్షన్ కాదు, ఇది ఒక డీల్ కాదు. మన జీవితంలో ఆయన ఏం చే అసలు మనం ఏం చేస్తున్నామని దేవుని కోసం అంతగా ఆయనే మనల్ని రక్షించి మన కోసం రక్తం పెట్టి మనం విమోచించుకున్నప్పుడు మనం ఏం చేసినా కానీ అదొక బిజినెస్ ట్రాన్సాక్షన్ చేయొద్దు. ఆయన పద్ధతి ఆయన కృపను బట్టి చేసినప్పుడు మనం కూడా దేవుని ప్రేమను బట్టి మనం చేసే సమస్తము దేవుని మహిమతో చేయాలి. అటువంటి అండర్స్టాండింగ్ కలిసిన కలిగినప్పుడు మనం దేవునిలో ఆత్మీయంగా ఎదుగుతాము. అటువంటి కృప ప్రభు మనకందరికీ ఇచ్చును గాక. ప్రభు కృప మీకు తోడే గాక.